మా ఇద్దరి పిల్లలకు మీరే సహాయం చేయాలి. మీరు తప్పనిసి మాకెవరూ లేరు.
మీరు ఈ సహాయం చేస్తారని ఈ వీడియో అయితే చేసి పెడుతున్నాం. ప్లీజ్ మా పిల్లల మొహం చూసైనా మాకు ఈ సహాయం చేయండి,
మా పిల్లల కోసం ఖచ్చితంగా చేయాలని నేనైతే అనుకుంటున్నాను.
ప్లీజ్ చేయండి, ప్లీజ్ ఈ సహాయం చేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మాకు మీరు తప్ప సహాయం చేసే వాళ్ళు ఎవ్వరు లేరు కాబట్టి ఈ వీడియో అయితే చేసి పెడుతున్నాం. మా
మా ఇద్దరి పిల్లలకు మీరే సహాయం చేయాలి.
మా ఇద్దరి పిల్లలకు మీరే సహాయం చేయాలని ఈ వీడియో అయితే చేసి పెడుతున్నా. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. మా ఇద్దరి పిల్లలకు మీరు తప్ప ఇంకెవ్వరు సహాయం చేసేవాళ్ళు లేరు కాబట్టి ఈ వీడియో అయితే చేసి పెడుతున్నాం. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఇన్ని రోజుల నుంచి పోస్ట్ పోన్ చేయడం కూడా చాలా తప్పే. ఎందుకనంటే ఏమో మాకు నిజంగా తెలియదు. ఎందుకనంటే ఈ మంత్లో ఇలా చేస్తారు, ఈ మంత్లో ఇట్లా చేస్తారని మాకు మాత్రం తెలియదు. నిజంగానే మేము నార్మల్గా ఇంకా ఇయర్ పడుతుందేమో, వన్ ఇయర్ పడుతుందని మేము అయితే నెగ్లెక్ట్ చేసుకుంటూ వచ్చినాము. కాకపోతే మాకైతే చెప్పినారు, ఇన్ని నెలల నుంచి మీరు ఎందుకు చేయట్లేదు, మీరు చేయకపోవడం వల్లనే ఇట్లా గ్రోత్ లేదేమో, ఇట్లా ఇబ్బంది అవుతుంది కాబట్టి మీరు ఖచ్చితంగా ఇన్ని రోజుల నుంచి చేస్తున్నారని అనుకున్నాం, మీరు చేయలేదు. అంటే మరి ఏం చేయాలంటే తలా ఒక మాట చెప్తున్నారన్నమాట. అది ఎవరి మాట నమ్మాలో మాకైతే అర్థమైతలేదు. అందుకోసమే మాకు ఫస్ట్ నుంచి కూడా బారసాలకు కూడా చాలా మంది హెల్ప్ చేసినారు. ఏం చేయనన్నా
చేసిండ్లే.
బారసాలకైనా పురుడుకైనా అన్నీ వాళ్ళే కదా సహాయం చేసినారు.
ఫస్ట్ నేను పురుడు కూడా వద్దన్నా, బారసాల వద్దన్నా, పురుడు వద్దన్నాను.
పురుడు
అప్పుడు కూడా చెప్పినారు పురుడు ఖచ్చితంగా చేయాలని. ఇప్పుడు మాత్రం అన్నప్రాసనకు మీరు ఖచ్చితంగా హెల్ప్ చేయాలి. మా ఇద్దరి పిల్లలకు పేర్ల విషయంలో అయినా పురుడు విషయంలో అయినా ప్రతి ఒక్క దానిలో కూడా హెల్ప్ చేసినారు కాబట్టి ఈ హెల్ప్ మాత్రం మీరు ఖచ్చితంగా చేయాలి. నేను దీనికి మాత్రం కామెంట్స్ అయితే ఆఫ్ చేయట్లేదు. ఎందుకనంటే మీ వాల్యుబుల్, మీ విలువైన కామెంట్లు నేను చూసి వాటి ప్రకారం తీసుకోవాలని అనుకుంటున్నాను కాబట్టి ఈ వీడియో అయితే చేస్తాను అనమాట.
కొంతమంది అయితే బంగారు స్పూన్లు కొనండి.
అయితే అన్నప్రాసన చేయాలి. అన్నప్రాసన కోసం తీసుకునే వస్తువులు అంటే కొందరు బంగారు స్పూన్ తీసుకోపో, వెండి స్పూన్ తీసుకోపో, ఏమంటున్నారంటే బంగారు గిన్నె తీసుకోపో, గోల్డెన్ స్పూన్తో పుట్టినారు పో అట్లా అంటారు అని అంటున్నారు. మాకు తెలియదు. మళ్ళీ ఆ రోజు ఏమేమి వస్తువులు తీసుకోవాలో కొంచెం అమ్మలో, అక్కలో, చెల్లెల్లో ఎవరన్నా తెలిసిన వాళ్ళు
చాలా మంది అయితే ఉంగరంతో తినిపిల్లా అంటున్నారు.
ఉంగరంతో తినిపియాలబ్బా, గోల్డెన్ స్పూన్తో తినిపిస్తారు అంటున్నారు, బంగారు బౌల్లో పెట్టాలని అంటున్నారు. ఆ రోజు ఇంకేమేమో వస్తువులు కావాలంట. కాబట్టి మాకు తెలియదు. కొన్ని వీడియోస్లలో ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తున్నారు కదా చిన్న.
అవు.
నార్మల్గా మన ఇళ్ళల్లో అయితే అన్నప్రాసన ఎట్లా చేస్తారో ప్లీజ్ కామెంట్ చేయండి. మీ విలువైన కామెంట్లు మాకు ఎంతో ముఖ్యం. ఎందుకనంటే ఆ కామెంట్లలో ఏమేమి కామెంట్ చేస్తారో దాన్ని బట్టే మేము తీసుకునే అన్నప్రాసన అయితే
ఏం తీసుకోవాలనో ఏం తీసుకోలేదో మాకు తెలియడం లేదు.
అందుకోసమే ప్లీజ్ కామెంట్ అయితే కామెంట్ చేయండి. అమ్మలు, అమ్మమ్మలు, పెద్దోళ్ళు ఎవరైనా కానివ్వండి, ప్లీజ్ ఈ సపోర్ట్ మాత్రం చేయండి, ఈ హెల్ప్ మాత్రం చేయండి. మా ఇద్దరి పిల్లల అన్నప్రాసనకి ఏమేమి తీసుకోవాలి. కొందరేమో వెండి బౌలు, వెండి స్పూను, వెండి గ్లాస్
వెండి స్పూను,
ఏం కాదు, ఏం కాదు.
అంటున్నారు. కొందరేమో బంగారు స్పూను, బంగారు బౌలు, బంగారు గ్లాస్ అంటున్నారు.
బంగారు గ్లాసు.
ఇక మరి ఇక మేము బంగారం
ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు తెచ్చుకుంటాం.
ఆ, తీసుకోవాలంట. కాకపోతే ఏం వస్తువులు తీసుకోవాలి, ఆ రోజు ఏం ఫుడ్ తినిపించాలి, నార్మల్గా ఏమన్నా అన్నం మనం అన్నం వండుకుంటాం కదా, ఆ అన్నం తినిపించాలన్నా మాకేం కొంచెం తోయట్లేదు కాబట్టి ప్లీజ్.
అది కూడా ఎట్లా చేయాలో కామెంట్ పెట్టండి.
ఆ, ఎందుకనంటే కొందరు ఏమంటున్నారంటే మినపప్పు కొంచెము, పెసరపప్పు కొంచెము, అన్నం కొంచెము, కొద్దిగా బెల్లం కొంచెం అన్నీ వేసి ఉడికిచ్చిన తర్వాత బెల్లం నీళ్ళు పైనుంచి జల్లి అది దించి దేవుడి దగ్గర నైవేద్యం పెట్టి పిల్లలకి అది తినిపియాలని అంటున్నారు. కొందరేమో మనం వండుకునే అన్నం ఉంటుంది కదా, మనం వండుకునే అన్నంలో బెల్లం ముక్క వేసి కొద్దిగా కలిపిన తర్వాత అది స్వీట్ లాగా అవుతుంది కదా, అది నలిపి పెట్టాలని అంటున్నారు. మాకైతే ఏం మెదడేం పని చేయట్లేదు, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తున్నారు అనమాట.
ఇన్ని రోజులు చేయకపోవడానికి కారణం మాకు తెలియకని.
ఇన్ని రోజులు చేయకపోవడానికి కారణం మాత్రం మాకు తెలియకనే అనమాట. వాళ్ళు చూసారా, ఎన్ని పాలు తాగినా కూడా వాళ్ళు ఏడుస్తూనే ఉన్నారు. డబ్బా డబ్బా పాలు తాగేస్తున్నారు, ఏడుస్తున్నారు. మేమేమనుకుంటున్నాం, డైజెషన్ ప్రాబ్లం ఏమో, ఇబ్బంది ఏమో, లేకపోతే వాళ్ళకి ఇంకా ఆకలి అవుతుందేమో అని మేము పాలు కల్పించినప్పుడు తాగుతున్నారు, కొన్ని వామిటింగ్ చేసుకుంటున్నారు. మేమేమనుకుంటున్నామంటే వన్ ఇయర్ వరకు వామిటింగ్ నార్మలే కదా అనుకున్నాము. డాక్టర్ దగ్గర పోయి అడిగితే ఇంకా మీరు అన్నప్రాసన చేయలేదా, ఎన్ని నెలలు అయిపోతుంది, అన్నప్రాసన టైం ఎప్పుడో దాటిపోయిందని అన్నారు.
పోయి అన్నప్రాసన చేయకండి అని చెప్పిన.
ఆ అయ్యగారిని అడిగితే మంచి రోజు అయితే చెప్పినారు. కాకపోతే వాటికి కావాల్సినవి మనం చేయాల్సినవి గుళ్ళో చేయాలన్నా ఇంట్లో చేయాలన్నా మాకైతే ఏం అర్థం కాలేదు. ఇంకా ఆ రోజు పిల్లలకు కూడా కొత్త బట్టలు తీసుకోవాలన్నా లేకపోతే ఇంట్లో నార్మల్గా ఏమంటారు, మొన్న మనం తీసుకునేటివి ఉన్నాయి, పురుడుకు వచ్చినేటివి ఉన్నాయి, బారసాలకు వచ్చినేటివి ఉన్నాయి, చాలా ఉన్నాయి కొత్త బట్టలు అయితే. అవి వేస్తే సరిపోతుందా, అసలు నియమం ఎట్లా చేయాలి మాకు అర్థం కాలేదు. దేవుడి దగ్గర నైవేద్యం లా పెట్టి వాళ్ళకి తినిపియాలా, మాకు కొంచెం కామెంట్ అయితే కామెంట్ చేయండి. అందుకోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాము. కొంచెం తికమక తికమకనే ఉందన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఫుడ్ తినడం స్టార్ట్ చేస్తే గ్రోత్ ఇంకా బాగుంటుందంట. వాళ్ళు ఫుడ్ తినడం ఇంకా స్టార్టే చేయలేదు, అందుకోసం ఈ వీడియో చేస్తున్నా. మా ఇద్దరి పిల్లల కోసం ప్లీజ్ ఈ సహాయం అయితే చేయండి, మీరు తప్ప ఇంకెవ్వరు చేయలేరు. ఏమేం తినాలి, ఏమేం తీసుకోవాలి, వెండా బంగారమా ఏంటో చెప్పండి ప్లీజ్. కొందరు గోల్డెన్ స్పూన్తో తినిపించమంటున్నారు, కొందరు ఉంగరంతో తినిపించమంటున్నారు, బంగారు బౌలు వెండి బౌలు ఏదేదో ఏదేదో చెప్తున్నారు. ప్లీజ్ ప్లీజ్ ఈ ఒక్క సహాయం అయితే చేయండి. ఖచ్చితంగా చేస్తారని ఈ వీడియో అయితే చేసి పెడుతున్నా. ఈ వీడియో కింద కామెంట్లు కూడా ఆఫ్ చేయట్లేదు. అమ్మలు, అమ్మమ్మలు, అక్కలు, వదినలు, పిన్నిలు అందరూ మీ విలువైన సమయాన్ని కొద్దిగా కేటాయించి చిన్న కామెంట్ అయితే చేయండి ప్లీజ్.
ఒక ఐదు నిమిషాలు కేటాయించి
ఐదు నిమిషాలు కాదు, రెండు నిమిషాలు కూడా టక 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 మీకు తెలిసిన వాళ్ళు ఎవరు
చేస్తారులే వాళ్ళ మనవరాలు మనవాడి కోసము.
ప్లీజ్ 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 అయితే ఈ కామెంట్ అయితే చేయండి. మీ కామెంట్ ప్రకారమే మేమైతే ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ తీసుకోవాలి.
తీసుకుంటాము.
ఇంకోటి ఏమంటున్నారంటే అప్పుడు తీసుకున్న వెండి మొలతాడు ఇప్పుడు వేసి దానికి బదులుగా బౌల్ తీసుకోమని అంటున్నారు ఇద్దరికి. కొన్ని ఏమో కొంచెం తెలుస్తలేదన్నమాట. మనము పురుడుకా తీసుకునింది
పురుడికే వెండి మల్తాడు.
పురుడుకి తీసుకున్న వెండి మొలతాళ్ళు ఉంటాయి కదా, అవి మనం వేసిన తర్వాతనే వెండి బౌల్ తీసుకోవాలంట. లేకపోతే వాళ్ళకి తీసుకున్న బంగారం వేసి బౌల్ తీసుకోమని అంటున్నారు, చిన్న బౌల్ అయినా. అది మనం మన దగ్గర ఉన్నవి వేసి మళ్ళీ మనం తీసుకోవడం ఏందని కొంచెం అయితే తెలుస్తలేదు. ఏమో కొంచెం గందరగోళం గందరగోళంగానే ఉంది. ఎవరైనా పెద్దోళ్ళు ఇంట్లో ఉంటే మాత్రము ఈ పాటికి ఎప్పుడో అన్నప్రాసన అయిపోయేది అనమాట. వీళ్ళకంటే వెనక పుట్టిన వాళ్ళందరికీ ఎప్పుడో అన్నప్రాసన అయిపోయింది. మేము ఆ వీడియోలు చూస్తే మేమే షాక్ అయినాం అనమాట. మేము వన్ ఇయర్ తర్వాత ఫుడ్ స్టార్ట్ చేస్తారని అనుకుంటున్నాము. ఇక వన్ ఇయర్ ఎంతలో ఉందిలే, ఒక టూ మంత్స్ ఉంది అని మేము అనుకుంటున్నాము. అంత లోపలనే అన్నప్రాసన చేయాలని డాక్టర్ కూడా చెప్పినారు. ఇన్ని నెలల నుంచి కూడా మీరు అన్నప్రాసన చేయలేదా అన్నారు. అప్పుడు మాకే షాక్ అయిందనమాట. ప్లీజ్ ఈ ఒక్క సహాయం మాత్రం చేయండి, మిమ్మల్ని జీవితంలో మేమైతే మర్చిపోలేము, అంతే కదా. అమ్మా అడుగుమా, అమ్మా అడుగు, ఏమేమి తినాలో చెప్పండి ప్లీజ్ అను.
ప్లీజ్ సాయం చేయండి.
ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ రోజు ఏం తినాలో కొద్దిగా కామెంట్ చేయండి, నెక్స్ట్ రోజు నుంచి ఏమేమి ఫుడ్ పెట్టాలో. కొందరు అంటున్నారు, అంటే నేను వీడియోలలో చూస్తే మా అన్నప్రాసన అయిపోయిన వాళ్ళ కోసం ఉన్నాయి వీడియోస్, అవి చూస్తే బాదం పప్పు, ఇంకేంటి పిస్తా పప్పు అవన్నీ పొడి చేసి కొంచెం బియ్యము అవన్నీ వేసి ఉడికిచ్చి ఉగ్గులా చేసి పెట్టాలంటున్నారు. కొంచెం అవి కొంచెం కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గానే ఉంది. కొందరు సంగటి తినిపించమంటున్నారు. అన్నప్రాసనకి ఏం తినిపించాలనో కామెంట్ చేయండి, అన్నప్రాసన తర్వాత ఎట్లా రెగ్యులర్గా తినిపించాలనో కామెంట్ చేయండి. అసలు అన్నప్రాసన మాకు తలాతోక తెలియదు, వాటి గురించి కొంచెం అయితే కామెంట్ అయితే కామెంట్ చేస్తారని ఈ వీడియో అయితే చేసి పెడుతున్నాం. ప్లీజ్ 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 కామెంట్ చేయండి.